ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా మెరుగుపరచడానికి 6,400 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఆ డబ్బులు కూడా మింగేసి ఆ చెల్లింపులు కూడా చేయరా? ఇవాళ ఎన్డీబీ పనులకు దండం అంటా ఉన్నారు కాంట్రాక్టర్లు అందరూ. దీనికేం సమాధానం చెప్తారు? ఈ పేమెంట్స్కి ఏంటి సార్ గ్యారంటీ? వీటికి ఎవరా గ్యారంటీ లెటర్సు? ఈ పేమెంట్స్కి ఎవరా గ్యారంటీలు? ఈ చెల్లింపులు మీరు చేయరా? మేము తీసుకొచ్చినటువంటి రుణం డబ్బులు కూడా మింగేస్తూ ఇవాళ మీకు కావాల్సిన వాళ్ళకి గ్యారంటీ లెటర్లు ఇస్తారంట. రహదారుల గుత్తేదారులకు మొండి చేయి, ఎవరికి బిల్లులు ఇవ్వని సర్కార్. ఏంటి దీనికి మీ సమాధానం ఏంటి? రోడ్ల పైన గుంటల వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు ప్రమాదాల బారిన పడి. ఇవాళ 1 కిలోమీటర్ దూరం ఏ గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రయాణం చేయాలంటే గుండెలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి. దీనికి ఏమి సమాధానం చెప్తారు? మంత్రి గారు నీటి బిల్లులు ఇప్పించండి. నిజంగా ఎంత దుర్మార్గమయ్యా! గ్రామీణ ప్రాంతాల్లో మంచినీరు సరఫరా చేసేటటువంటి వాళ్ళకు కూడా మీరు బిల్లులు చెల్లించరా? వాళ్ళకి ఎవరా గ్యారంటీ? మీరు ఇవాళ మీ మంత్రుల్ని గొడవ చేస్తూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో త్రాగునీరు సరఫరా చేసేటటువంటి నీటి ట్యాంకర్ల యజమానులకి ఇవాళ ఒక్క ప్రకాశం జిల్లాలోనే 130 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. 130 కోట్లు ఒక్క ప్రకాశం జిల్లాలో. ప్రకాశం జిల్లాలో మనకు తెలుసు త్రాగునీరు సమస్య చాలా అధికంగా ఉంది. అటువంటి ఒక్క జిల్లాలోనే వాటర్ ట్యాంకర్స్ యజమానులు ఎవరైతే ఉన్నారో ప్రజలకి రక్షిత మంచినీటి సరఫరా చేసేటటువంటి ట్యాంకర్ యజమానులకు ఒక్క జిల్లాలో 130 కోట్లు పెండింగ్ పెట్టారు. ఏ వాళ్ళకి ఎవరా గ్యారంటీ? సిగ్గుందా మీ ప్రభుత్వానికి? మెగా వాళ్ళకి గ్యారంటీ లెటర్లు ఇచ్చేస్తాడు మీ దుర్మార్గపు ముఖ్యమంత్రి. AP loots Jagan loots AP, Jagan loots AP అంటా ఉన్నారు ఇవాళ. ఇవాళ why AP hates Jagan అని చెప్పుకోవడానికి ఇదిగో ఇవే కారణాలు. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అసహించుకుంటున్నారో చెప్పడానికి ఇది కారణమయ్యా. ఇవాళ ఏపీ నీడ్స్ జగన్ కాదు, why AP hates Jagan అన్న క్యాంపెయిన్ వాళ్ళు ఉధృతంగా జరుగుతోంది. మంచినీటి ట్యాంకర్లకు మీరు బిల్లులు చెల్లించరు. అంతేకాకుండా బిల్లుల కోసం ఎవరన్నా కోర్టులకు వెళితే టెండర్లలో పాల్గొనేవారంట. కోర్టుకు వెళితే no tender. Andhra Pradesh medical infrastructure development corporation ఎంత దారుణం అంటే అండి, కోవిడ్ టైంలో మాస్కులు కానీ ఇతరత్ర మెడికల్ ఎక్విప్మెంట్ కానీ ఇంకా ఇతరత్ర సామగ్రి సరఫరా చేసిన వారికి ఈ రోజుకి కూడా బిల్లులు చెల్లించలేదు. వాళ్ళు కోర్టులకు కనుక వెళితే భవిష్యత్తులో ఏ టెండర్లో పాల్గొనేవారంటే ఇదన్నా రౌడీజమా? ఏ నీ అబ్బ జాగీరా ఇది? వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా కోర్టుకెళ్ళకి ఇంకెక్కడికి వెళ్తారా? ఎక్కడికి వెళ్తారు కోర్టుకెళ్ళక? ఇవాళ గతంలో నరేగా ఫండ్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి కొన్ని వేల కోట్ల రూపాయలు చెల్లింపులు చేయాల్సి ఉంటే కోర్టుకు వెళితే కోర్టు ముట్టికాయలు వేస్తే, కోర్టు చెంప చెల్లు మనిపిస్తే అప్పుడు ఇచ్చారు బిల్లులు గ్రామీణ ప్రాంతాల్లో. ఇవాళ కోర్టుకు వెళ్తే అంటే టెండర్ వేయనివ్వరంట. ఇసుక సరఫరా చేసినటువంటి వాళ్ళు అంటే ఏపీఎండిసి గతంలో ఈ జయప్రకాష్ పవర్ వెంచర్స్ ఇటువంటి బినామీ కంపెనీలు రాకముందు డైరెక్ట్గా ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు డైరెక్ట్గా ఇసుక సరఫరా చేశారండి 2019 నుంచి 21 వరకు. అప్పుడు సరఫరా చేసినటువంటి లారీ యజమానులకి, సరఫరా చేసినటువంటి కాంట్రాక్టర్లకి ఈ రోజు వరకు బిల్లులు చెల్లించాల. వాళ్ళు ఇదిగో మా చెప్పుతో మేమే కొట్టుకుంటున్నాం అని చెప్పి మీడియా ముందుకు వచ్చి చెప్పులతో కొట్టుకుంటా ఉన్నారు. ఇసుకను అడ్డం పెట్టుకుని ఈ రోజుకి వేల కోట్లు మింగుతా ఉన్నారు కదయా. గత 4 సంవత్సరాల కాలంలో 40,000 కోట్లు, మళ్ళీ ఈ సంవత్సరం ఇంకో 10,000 కోట్లు. మీ ఇసుకాసురుడు జగన్ రెడ్డి మాత్రం ఇసుకను అడ్డం పెట్టుకుని వేల కోట్లు మింగుతున్నాడు. కానీ పాపం ఎప్పుడో 3 ఏళ్ల క్రితం, 2.5 సంవత్సరాల క్రితం ఇసుక సరఫరా చేసినటువంటి లారీ యజమానులకి, ఇతర కాంట్రాక్టర్లకు మాత్రం మీరు ఒక్క రూపాయి చెల్లించకపోయేసరికి వాళ్ళ చెప్పులతో వాళ్లే కొట్టుకుంటూ ఉన్నారు. మరి వీళ్ళకి ఎవరికి చెల్లింపులు చేయడానికి మీ పెన్ను కదలదా? రెండో పక్కనే వాళ్ళు చూసినట్లయితే ఇంకొక అత్యంత బాధాకరమైనటువంటి వార్త, అన్నమయ్య ప్రాజెక్టు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయి మీ నిర్లక్ష్యం వల్ల కొట్టుకుపోయి ఎన్ని రోజులైందండి? ఈ రోజుకి వాళ్ళకి ఏదన్నా మీరు అక్కడ ఉన్నటువంటి ఇల్లు కోల్పోయిన వారికి ఏమైనా ఇల్లు నిర్మించి ఇచ్చారా? అన్నమయ్య ప్రాజెక్టు మళ్ళీ పూర్తిగా చేయాల్సినటువంటి పనులన్నీ కూడా చేస్తామని చెప్పి 660 కోట్లతో టెండర్లు పిలిచారు. ఏమైపోయింది ఈ రోజు వరకు? ఆ టెండర్లకు మోక్షం కలగదా? ఇవాళ పోలవరం ప్రాజెక్టులో పనులు ఏమాత్రం ముందు కదలకపోయినా గ్యారంటీ లెటర్లు ఇచ్చేసి మరి ఈ రోజున మెగావాడికి దోచిపెడతా ఉన్నారే. ఏ అన్నమయ్య ప్రాజెక్టు దానికి సంబంధించినటువంటి పనులకు మాత్రం మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా బయటికి రాదా? ఇవాళ పేపర్ హెడ్లైన్స్ ఏంటి? ఊరికిచ్చిన మాట మరిచావా జగన్? ఏమయ్యా జగన్ రెడ్డి, వెళ్ళావు కదయా అన్నమయ్య ప్రాజెక్టు నిర్వాసితులకు నువ్వేమి హామీ ఇచ్చావు? హామీ ఇచ్చి ఎన్ని రోజులైంది, ఎన్ని సంవత్సరాలైంది? ఈ రోజు వరకు ఒక్క ఇంటినైనా పునర్నిర్మించావా? ఈ రోజుకి కూడా వాళ్ళు గుడారాల్లో బ్రతుకుతూ ఉన్నారు, టెంట్లు వేసుకుని బ్రతుకుతున్నారు. అన్నమయ్య ప్రాజెక్టు ఆ రోజున మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కనీసం గేటుకి గ్రీజు కూడా వేయకపోవటం వల్ల గేట్లు ఎత్తలేనటువంటి పరిస్థితుల్లో కట్ట తెగిపోయి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఆస్తి నష్టం జరిగింది. అటువంటి వారికి నువ్వు ఇచ్చినటువంటి హామీ, దానికి సంబంధించి నీ ప్రభుత్వం రూపాయి కూడా డబ్బులు ఇవ్వదా? నీకు కావాల్సిన కాంట్రాక్టర్లకు మాత్రం దోచిపెట్టడానికి గ్యారంటీ లెటర్లు ఇస్తారా?
అన్నమయ్య ప్రాజెక్టు వల్ల ఆ రోజున నీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల దెబ్బతిన్న కుటుంబాలకి నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీ ఏంటయ్యా? నువ్వు ఎవ్వడికి ఇవ్వలేవా గ్యారంటీ? దోపిడీకి ఇస్తావు గ్యారంటీ, కానీ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి గ్యారంటీ ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు నారా chandrababunaidu గారు. అందుకనే బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంటా ఉన్నారు. నువ్వు దోపిడీలకి గ్యారంటీని ఇస్తావు, chandrababunaidu గారు రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి గ్యారంటీ ఇస్తున్నారు. అది ఇద్దరు నాయకుల్లో ఉన్నటువంటి తేడా. ఇవాళ ఆ తేడాను గమనించే కదా ఇవాళ ప్రజలందరూ కూడా chandrababunaidu గారు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అందుకనే ఇవాళ మీడియా సమావేశం ద్వారా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఈ రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డిని, మీకు ఎవడిచ్చాడు అధికారం? ఇవాళ మెగా ఇంజనీరింగ్ కంపెనీకి 2024 సంవత్సరంలో ఒక సంవత్సరం తర్వాత పలానా తేదీన మీకు పేమెంట్ ఇస్తామని గ్యారంటీ లెటర్లు ఇచ్చేటటువంటి అధికారం మీకెక్కడిది? శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టకుండా రాబోయే సంవత్సరానికి డిపార్ట్మెంటల్ అలొకేషన్ జరగకుండా మీరు ఏ అధికారంతో ఈ రోజున ఇటువంటి గ్యారంటీ లెటర్స్ ఇస్తా ఉన్నారు? ఏ రూల్స్ ప్రకారం ఇస్తా ఉన్నారు? ఇవాళ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది జగనన్న దోపిడీ గ్యారంటీ స్కీమ్ కాక మరేంటి? ఈ రకంగా మీరు గ్యారంటీ లెటర్లు ఇచ్చేసి వాళ్ళేమో బ్యాంకుల దగ్గరికి వెళ్ళి లోన్లు తెచ్చుకొని కలిసి మింగటానికా? కాబట్టి పూర్తిగా ఫైనాన్షియల్ రూల్స్ని వైలేట్ చేసి కేవలం ఎన్నికల ముందు ఇంకా కూడా దోపిడీని పదింతలు పెంచడం కోసం ఈ రకంగా లెటర్స్ ఇస్తూ ఉన్నారు, వేల కోట్ల రూపాయలు మింగుతూ ఉన్నారు. రెండో పక్కన మీరు చూసినట్లయితే పేదవాడి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ బిల్స్ని హాస్పిటల్స్కి చెల్లించరు. 1000 కోట్లకు పైగా బకాయిలు పెడితే నవంబర్ 27వ తేదీన వాళ్ళు అల్టిమేటం ఇచ్చారు. నవంబర్ 27వ తేదీలోగా 1000 కోట్ల చెల్లింపులు చెల్లించకపోతే మేము ఆరోగ్యశ్రీ పథకాన్ని ఆపేస్తామని చెప్పి హాస్పిటల్ యాజమాన్యాలన్నీ కూడా అల్టిమేటం ఇచ్చారు. మరి పేదవాడి ఆరోగ్యానికి అక్కర్లేదా గ్యారంటీ? ఏమయ్యా జగన్ రెడ్డి, ఒట్టి నీకు కావాల్సిన కాంట్రాక్టర్లకైనా గ్యారంటీ నువ్వు ఇచ్చేది? పేదవాడి ఆరోగ్యానికి ఏంటి గ్యారంటీ అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లకి 30,000 కోట్ల రూపాయలు పైగా బకాయిలు పెట్టావు, వాళ్ళ చెల్లింపులకి ఏమి గ్యారంటీ ఇస్తావు? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పనులు నిలిపేశారు, వాళ్ళకి ఏమి గ్యారంటీ ఇస్తావు? ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు, మరి ఆ చెల్లింపులకి ఏంటి గ్యారంటీ అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్డీబీ రోడ్లకు సంబంధించి New Development Bank, Asia Infrastructure Bank దగ్గర నుంచి మేము తీసుకొచ్చినటువంటి రుణాలు, ఆ డబ్బులు మింగేశావు. ఇవాళ రోడ్లన్నీ కూడా పూర్తిగా గుంతలమయమైనటువంటి పరిస్థితి. మరి ఆ బిల్లులకి ఏంటి ఆ గ్యారంటీ? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి ఏంటి? ఇవాళ పెద్ద ఎత్తున టీడీపీ జనసేన కలిసి ఉద్యమిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లకి ఏంటి గ్యారంటీ? ఎన్డీబీ లోన్ డబ్బులు మింగేసి వాళ్ళ కాంట్రాక్టర్లకి చెల్లింపులు చేయకపోయేసరికి వాళ్ళు ఇక మీకు నమస్కారం, ఎన్డీబీ పనులకు దండం, మేం పనులు వదిలేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఆ కాంట్రాక్టర్లకి ఇవాళ రోడ్డు వర్క్స్ చేస్తున్నటువంటి కాంట్రాక్టర్స్ నువ్వేం సమాధానం చెప్తావు? అత్యంత నీచంగా గ్రామీణ ప్రాంతంలో మంచినీటి సరఫరా చేసినటువంటి కాంట్రాక్టర్లు కూడా డబ్బులు ఎగ్గట్టావు, వాళ్ళకేం సమాధానం చెప్తావు? మంత్రి గారు నీటి బిల్లులు ఇప్పించండి అని చెప్పి మంత్రులని చుట్టుముట్టి గరావు చేస్తా ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరా జరగక్కర్లేదా? త్రాగునీరు సరఫరా చేసినటువంటి కాంట్రాక్టర్లు కూడా ఒక్క ప్రకాశం జిల్లాలోనే 130 కోట్ల రూపాయల డబ్బులు ఎగ్గొట్టావు. దానికి నీ జవాబు ఏంటని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా